హాయ్ అండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు టుమారో ప్రోమో ఏంటో చూద్దాము. మీ ఇంటికి ఎవరైనా ఏదైనా సమస్య సృష్టించాలని చూసినా వాళ్ళ అంతం తేల్చడం కోసం నర్మద ఎంత దూరమైనా వెళ్తుంది, ఏమైనా చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంటికి తగిన కోడలు దొరికింది. అవును, గడుసు పిల్ల. గేట్కి ఫోన్ నెంబర్ ఉంటే కాల్ చేస్తాను. అవసరమైన వాళ్ళకి చేశాను. అవసరమైన వాళ్ళకి ఇంటికి అద్దెకిస్తాను. అదేంటండి, ఇది భాగ్యలక్ష్మి గారి ఇల్లు కదా. పెళ్లి కోసమని ఇంటిని రోజుకి ఒక రోజుకి అద్దెకి తీసుకున్నారు. కానీ నాకు 30,000 ఇవ్వకుండా ఎగ్గొట్టేశారు. వల్లి, చెప్పండి అత్తయ్య గారండి. మీ అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారా అమ్మ? ఇంట్లోనే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారంట. అక్క, ఒక్కసారి మీ అమ్మ వాళ్ళని ఇంటి బయటికి రమ్మని చెప్పు. అదేంటి? చెప్పు వల్లి. సరేనండి, రేపొద్దున టుమారో ఎపిసోడ్ ఏంటో చూద్దాం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.